దావీదుని రాజుగా ఏర్పాటు చేయడానికి దేవుడు దావీదులో కనిపించింది, అర్హునిగా చేసింది ఏంటో తెలుసా? నా ఉద్దేశాలను సఫలపరచును. చూడండి, బాహ్య రూపం చూశాడా? అంతరంగాన్ని చూశాడా? మనుష్యులను పై రూపం లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టెను. అది మనోడు అర్హత. హృదయాన్ని లక్ష్య పెట్టి హృదయంలో వీడు నా ఉద్దేశాలు నెరవేర్చేవాడు అని గ్రహించి, చూడండి బిడ్డలారా, అపోస్తలుల కార్యాలు 13 అధ్యాయం 22 వచనం చూడండి. అతడు నా ఉద్దేశములను నెరవేర్చేవాడు అని ఎవరి గురించి సాక్ష్యం ఇచ్చింది? దావీదు గురించి. మరి ఇప్పుడు స్థిరమైన మనసు లేదు. రాజుగా ఎన్నుకున్నప్పుడు తన హృదయంలో ఉన్న ఈ కారణాన్ని బట్టి, ఏ కారణము? నా ఉద్దేశాలను నెరవేర్చేవాడెతడు అని దావీదుని ఎన్నుకున్నాడు రాజుగా. కానీ ఇప్పుడు దావీదు ఏం చేస్తున్నాడంట? దేవుని ఉద్దేశాలను పక్కన పెట్టి పాపానికి చోటిస్తున్నాడు. పాపానికి చేయడానికి తన ఉద్దేశాలుగా మలుచుకుంటున్నాడు. బిడ్డలారా, ఈరోజు దేవుడు చెప్తున్న మాట నీతోటి. దేవుడు కోరుకుంటున్నది ఏంటో తెలుసా? నీకు స్థిరమైన మనసు కావాలి. స్థిరమైన మనసు ఉందా దావీదు దగ్గర? ఒకప్పుడేమో దేవుణ్ణి సేవించేవాడుగా, పరిశుద్ధుడిగా, దేవుని ఉద్దేశాలు నెరవేర్చేవాడుగానే దేవుడికి కనిపించిన వాడు. ఇప్పుడు దేవుని ఉద్దేశాలు నెరవేర్చడం కాదు, కానీ పాపము కొరకు ఏ పడితే ఆ ఉద్దేశాలు, తన ఉద్దేశాలు నెరవేర్చుకోవడానికి సిద్ధపడ్డాడు. స్థిరత్వం కోల్పోయాడు. ఒకప్పుడు నువ్వు పరిశుద్ధంగా జీవించాలనుకున్నావు, దేవుని కొరకు జీవించాలనుకున్నావు, సాక్షిగా జీవించాలనుకున్నావు, నేను దేవదూతల దేవుని కొరకు ఈ భూలోకంలో, ఈ లోకంలో అనేక మంది కనిపించాలనుకున్నావు. కానీ ఏమైపోయింది నీ స్థిరత్వం? దావీదు స్థిరత్వం ఏమైపోయింది? పాపంలో పడిపోయి దేవుని ఉద్దేశాలు నెరవేర్చవలసిన వాడైన దావీదు, దేవుని ఉద్దేశాలు నెరవేర్చవలసిన వాడు అయిన నీవు పాపంలో పడిపోయి స్థిరత్వాన్ని కోల్పోతున్నావా? దేవుడు అంటున్నాడు, ఆయన స్థిరత్వాన్ని కోరుకునే వాడు. అందుకే దావీదు అన్నాడు, నాకు స్థిరమైన మనసును కలిగజేయ ప్రభువా. ఇప్పుడు దావీదులో దేవుడు చూసింది ఏంటంటే, ఇతడు నా ఉద్దేశాలను మాత్రమే నెరవేర్చుతాడు, ఇతను ఉద్దేశాలు నెరవేర్చేవాడు కాబట్టి ఇతను రాజుగా చూస్తున్నాను, చేస్తున్నాను అన్నాడు. మనుషులు పై రూపాన్ని చూస్తాడు, కానీ నేను దావీదు హృదయాన్ని చూస్తున్నాను, అంతరంగాన్ని చూస్తున్నాడు. ఇతని అంతరంగం ఎలా ఉందో తెలుసా? దేవుని ఉద్దేశాలు నెరవేర్చే విధముగా ఉన్నది కాబట్టి ఇతన్ని నేను రాజుని చేస్తున్నాను అన్నాడు. రాజు అయిపోయాడు, రాజు అయిపోయాడు. ఇప్పుడు దావీదు చూస్తే ఈ యొక్క కీర్తన రాసే సమయానికి స్థిరత్వం లేదు. ఒకప్పుడు ఉన్న స్థిరత్వం, ఒకప్పుడు దేవుని ఉద్దేశాలనే తన ఉద్దేశాలుగా మలుచుకొని, దేవుని ఉద్దేశాలనే తనకు కావలసిన చేసుకొని దేవునికి ఏది కావాలో అదే చేసే దావీదు, దేవుడు ఏది చేస్తే సంతోషపడతాడో అది చేసే దావీదు ఇప్పుడు ఆ ఉద్దేశాలను పక్కన పాడవేసి స్థిరత్వాన్ని కోల్పోయి పాపానికి తోవిచ్చి ఈ లోకంలో మైమరిచిపోయి మారిపోయిన వాడుగా ఉన్నవాడు కాస్త దేవుని క్షమాపణ పశ్చాత్తాపాన్ని అడుగుతున్నాడు. దేవునికి కావాల్సింది ఏంటంటే శుద్ధ హృదయం, దేవుని సంతోషపెట్టే హృదయం, దేవుని కొరకు జీవించాలని తపన పడే హృదయం కోరుకుంటున్నాడు. స్థిరత్వమైన హృదయం నీకుందా?